మీనా ఇంటికి రాగానే బాలు, ఇంతసేపు నువ్వేం చేస్తున్నావు? నేను పూలదండల కోసం మార్కెట్కి వెళ్దామని చెప్పాను కదా, అయినా నువ్వు ఇంత ఆలస్యంగా వస్తావు ఏంటి అనని మీనాని అడిగినప్పుడు, ఆగండి రావద్దా, చెప్పాను కదా గుడికి వెళ్ళి మా అమ్మ దగ్గరికి వెళ్ళి పూలదండలు కట్టే వాళ్ళ దగ్గరని మాట్లాడుకొని రావాలి కదా అనని మీనా అంటుంది. సరేలే రా అననని వాళ్ళిద్దరూ కలిసి ఆటోలో మార్కెట్కి వెళ్తూ ఉంటారు. మార్కెట్లో వెళ్తూ ఉన్నప్పుడు మధ్యలో ఆపి టీ స్టాల్ దగ్గరికి ఆగి టీ తాగుదామని అనుకుంటారు. ఆ టీ స్టాల్లో పనిచేసే ఆయన దగ్గరికి వెళ్ళి 2 టీలు అననని అడుగుతారు. అప్పుడు ఆయన అంటాడు, అబ్బా ఎంత మంచి వారండి మీరు, మీ ఆటో డ్రైవర్కి కూడా టీ ఇప్పిస్తున్నారు అననని అంటాడు. అంతలో మీనా పక్క నుంచి నవ్వుతూ ఉంటుంది. బాలు ఏమో కోపంగా చూస్తూ ఉంటాడు. నాకేం అవసరం లేదు టీ అననని చెప్తాడు. టీ స్టాల్ అతను, సరేలే అయ్యా కోప్పడబాక, టీతో పాటు బిస్కెట్లు కూడా ఇప్పించిద్దిలే అననని అంటాడు. అంతలో పక్కన వాళ్ళు అనుకుంటారు వాళ్ళిద్దరు భార్యాభర్తలు, అందుకే అలా మాట్లాడుకుంటున్నారు అనని చెప్తాడు. అప్పుడు ఆ టీ స్టాల్ అతను, అవునా నీకు ఎంత మంచి భార్య దొరికిందయ్యా అనని బాలుని అంటాడు. బాలు మీనా ఇద్దరు టీ తాగి మార్కెట్కి వెళ్ళి పూలదండలకు కావాల్సిన పూలన్నీ కొనుక్కొని ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. ఇంతలో దారిలో సుమతి కనపడుతుంది. సరే సుమతి రా ఎక్కు అనని మీనా అన్నప్పుడు, ఎక్కడ ఎక్కమంటావు, ఆటో మీద ఎక్కమంటావా, నువ్వు వెళ్ళి బావ దగ్గర కూర్చో, నేను ఇక్కడ కూర్చుంటాను అన్నని చెప్తుంది. అప్పుడు మీనా సరే అని చెప్పి బాలు దగ్గరికి వచ్చి కూర్చుంటే అక్కడ ప్లేస్ సరిపోక బాలు దగ్గర కూర్చొని బాలు మీద చెయ్యేసి వెళ్తూ ఉంటారు. అప్పుడు సుమతి వెనకమాల, అక్క మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి అనని సుమతి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంటి దగ్గరికి రాగానే పూలమాలన్నీ దించి ఇంట్లో పెడుతుంటే అప్పుడు ప్రభావతి వస్తుంది. అయ్యయ్యో ఏంటి ఇన్ని పూలు తీసుకొచ్చారు, పూలు కొట్ట మొత్తం తీసుకొచ్చి ఇంట్లో పెడుతున్నారు ఏంటి అని ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు, అమ్మ వచ్చావా, నువ్వు ఇంకా రాలేదేంటా అని అనుకుంటున్నాను, నువ్వు వచ్చావు, ఇక నీకు సమాధానం చెప్పలేక నేను సావాలి అనని బాలు అంటాడు. సరేలే నీ గోల ఇంతేలే, కానీ ఎందుకు ఇన్ని పూలు తీసుకొచ్చారు అనని ప్రభావతి అడుగుతుంది. అప్పుడు బాలు అంటాడు, నేను ఒక గొప్ప ఆర్డర్ తీసుకొచ్చాను, ఎంత పెద్ద ఆర్డరో తెలుసా నీకు, 500 పూలదండలు కట్టాలి అని బాలు చెప్తాడు. అప్పుడు ప్రభావతి, అమ్మో 500 పూలదండలే అనని, మన ఊరు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఆయన 250 మంది జంటలకి పెళ్లి జరిపిస్తున్నాడు. ఆ పెళ్ళికి వచ్చిన ఆర్డరు మనకే వచ్చింది, 500 దండలు రేపటికల్లే ఇచ్చేయాలి అనని చెప్తాడు బాలు. అప్పుడు ప్రభావతి, 500 పూల దండలు ఇదొక్కతే ఎలా కట్టిద్ది అని అంటే మీనా, నేను వేరే వాళ్ళని కూడా మాట్లాడుకున్నాను అత్తయ్య, అనని సమాధానం ఇస్తుంది. అయితే ఈ రోజంతా ఈ పూలు అంతా ఇంట్లోనే ఉంటాయా? ఈ పూల వాసన నేను భరించలేకపోతున్నాను, ఇదంతా ముందు ఇక్కడి నుంచి తీసేయండి అని ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు అంటాడు, ఏంటి ఈ పూలన్నీ తీసేయాలా? కడదామని డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి తీసుకొని వస్తే నీకు వాసన వేస్తుందా, పడేయాలా అనని ప్రభావతిని అంటూ ఉంటాడు. అప్పుడు ప్రభావతి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. సత్యం అంటాడు, ఈ ఒక్కరోజేగా ప్రభా, ఏమైంది, పని చేసుకోవడంలో తప్పేముంది, నీకు అంత వాసన పిలవలేకపోతే బయటికి వెళ్ళిపో అనని సత్యం అంటాడు. అయ్యయ్యో వద్దండి, నేనేదో ఊరకనే అన్నాను అనని ప్రభావతి చెప్తుంది. కాసేపటి తర్వాత మీనా వాళ్ళ అమ్మ, మీనా మాట్లాడుకున్న పని వాళ్ళు అందరూ వస్తారు. పూలదండలు కట్టడం స్టార్ట్ చేస్తారు. అయితే రోహిణి కూడా వచ్చిద్ది. హెల్ప్ చేయనా మీనా అని రోహిణి మీనాని అడుగుతుంది. అప్పుడు మీనా, వద్దులే రోహిణి, నీకెందుకు అంత శ్రమ అని అంటుంది. పర్వాలేదు మీనా, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి రోహిణి పూలదండలు కడదామని కూర్చుంటుంది. రోహిణి కడతాను చూసి శృతి కూడా వచ్చి, మీనా నేను కడతాను మీనా అననని అంటుంది. మీనా, శృతి నీకు పూలదండలు కడతాం వచ్చా అనని అంటుంది. లేదు మీనా రాదు, కానీ మీరు కడుతున్నారు కదా చూసి నేను కడతాను మీనా అనని అడుగుతుంది. సరే శృతి కట్టు అని చెప్పి కూర్చోమంటుంది. కూర్చుంటుంది. అప్పుడు శృతికి అసలు కడతమే రావట్లేదు. మీనా అయితే ఫాస్ట్ ఫాస్ట్ కట్టేస్తుంది. శృతి అంటుంది, అబ్బా మీనా నువ్వు ఎంత బాగా కడుతున్నావు, ఎంత ఫాస్ట్ కడుతున్నావు అనని అంటుంది. ఏంటి మీ అమ్మ మీ చెల్లి కూడా వచ్చారు అననని ప్రభావతి వెటకారంగా మాట్లాడుతుంది. అప్పుడు మీనా, ఏమైంది ఇప్పుడు, మా అమ్మ చెల్లి వస్తే మీకేమైంది అత్తయ్య అనని అంటుంది మీనా. ఇంతలో సత్యం వస్తాడు. ప్రభా నీ నోరు అసలు ఊరకనే ఉండదు కదా, నీ నోరు ఊరకనే ఉంది కాబట్టి నువ్వు ఏది పడితే అది మాట్లాడుతున్నావు, కూర్చో అని నువ్వు కూడా ఒక రెండు పూలదండలు కట్టొచ్చు కదా అనని అంటాడు. అప్పుడు ప్రభావతి, నేనా పూలదండలు కట్టాలా, నేను కట్టను అననంటే సత్యం బలవంతంగా ప్రభావతి చేత పూలదండలు కట్టిస్తాడు. అవేమో వంకర టింకరగా వస్తాయి. వాళ్ళందరేమో నవ్వుతూ ఉంటారు. అప్పుడు ప్రభావతికి కోపం వచ్చి, ఏ ఎందుకు మీరు నవ్వుతున్నారు అనని అంటుంది. ఏం లేదండి అనని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటూ ఉంటారు. అలా అందరూ కలిసి పూలదండలు కడుతూ ఉండగా తెల్లవారుతుంది. పూలదండలు కట్టడం అయిపోతుంది. సరే అని బాలు కట్టిన పూలదండలన్నీ ఆటోలో వేసుకొని ఎమ్మెల్యే దగ్గరికి తీసుకువెళ్తాడు. అప్పుడు ఆ ఎమ్మెల్యే, అరే మీరు భలే త్వరగా తీసుకొచ్చేసారే, సరే ఇవిగో డబ్బులు అని చెప్పి డబ్బులు ఇస్తాడు. ఇచ్చిన మాట్లాడుకున్న డబ్బులు కంటే ఇచ్చిన డబ్బులు 10,000 ఎక్స్ట్రా ఉంటాయి. అయ్యో సార్ 10,000 ఎక్స్ట్రా ఉన్నాయి అననని బాలు చెప్పినప్పుడు, పర్వాలేదు తీసుకో, నేను కావాలనే ఇచ్చాను, మీరు అడిగిన టయానికి ఇంకా ముందుగానే తీసుకొచ్చి ఇచ్చారు, అందుకే మీకు ఈ డబ్బులు ఎక్స్ట్రా ఇస్తున్నాను, మాట్లాడుకున్న డబ్బుల కంటే ఈయన ఇంకా ఎక్స్ట్రా ఇచ్చాడు. ఈ విషయం మీనాకి తెలిస్తే ఎంతో సంతోషపడుతుందని ఎమ్మెల్యే ఇచ్చిన డబ్బులు తీసుకొని ఆటో తీసుకొని మీనా దగ్గరికి వెళ్దామనని త్వర త్వరగా బాలు ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే ఆ డబ్బులు తీసుకొని మీనాకి ఇస్తాడు. మీనా డబ్బులు లెక్కేసుకొని అయ్యో ఏంటండి 10,000 ఎక్స్ట్రా ఇచ్చారు అనని అంటాడు. అప్పుడు బాలు చెప్తాడు, మనం సరైన సమయానికి వాళ్ళకి పూలదండలు అందించామని ఆ ఎమ్మెల్యే 10,000 ఎక్స్ట్రా ఇచ్చాడు మీనా అని చెప్తాడు. అవునా, చాలా సంతోషంగా ఉందండి అనని ఆ డబ్బులు తీసుకొని మీనా దాచిపెడుతూ ఉంటుంది. అప్పుడు బాలు మనసులో అనుకుంటాడు, ఇంత పెద్ద ఆర్డర్ తీసుకొచ్చాను, కనీసం మొగుడుకు ఒక 500 ఇద్దామని కూడా లేకుండా డబ్బులు చూడు ఎలా దాచుకుంటుందో అనని బాలు మనసులో అనుకుంటాడు. కానీ మీనా ఆ డబ్బులు మొత్తం దాచి ఏం చేద్దామని అనుకుంటుందంటే బాలుకి ఒక మంచి సొంత కారు కొందామని మీనా ఆ డబ్బుల్ని దాచిపెడుతూ ఉంటుంది. ఆ విషయం బాలుకి తెలియదు. అప్పుడే ప్రభావతి వస్తుంది. ఆ డబ్బులను చూసి ఏంట్రా డబ్బులు తీసుకొచ్చినట్టున్నావు అని అంటుంది. అప్పుడు బాలు అంటాడు, అమ్మో పడ్డాయా నీ కళ్ళు పడ్డాయా డబ్బుల మీద, డబ్బులు ఎక్కడున్నా సరే ఒక వాసన పీల్చుకొని ఒక కుక్క ఎలా అయితే వస్తుందో అలా వస్తున్నావే అననని బాలు అంటాడు. అప్పుడు ప్రభావతి ఏంట్రా నేను రాత్రి కష్టపడి ఎన్ని పూలదండలు కట్టానో తెలుసా అని అంటుంది. ఎన్ని తొక్కలో 2 పూలదండలు కట్టావు, అయ్యి వంక టెంకర్లు అననే బాలు అంటాడు. అప్పుడు ప్రభావతి ఏ అయితే ఏమిరా నేను కట్టానా కట్టలేదా, నాకు డబ్బులు ఇవ్వు అని అంటుంది. హో డబ్బులు ఇవ్వాలా నీకు, సరే తీసుకో అని చెప్పి 200 ఇస్తాడు. ఏంట్రా 200 ఇస్తున్నావు అని అంటుంది. నువ్వు కట్టిన పూలదండలకి ఈ 200 ఇవ్వటమే ఎక్కువ అని బాలు అంటాడు. ఈరోజు సీరియల్లో ఇదే జరగబోతుంది. సో మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే కదా మరిన్ని వీడియోస్ మీ దగ్గరికి వస్తుంది. Thank you so much. Please supporting for our videos.